హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ లెహంగా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో పైన పిక్ని షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. Semi stitched lehenga with blouse అనమాట. ఇలా లెహంగా ఇచ్చారు. పాపేమో 7th class చదువుతుంది, కానీ ఈ లెహంగా నా హైట్ ఉంది. ఇంత హైట్ ఉన్నప్పుడు పాప వేసుకుని నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అందువల్ల ఈ లెహంగా హైట్ని తగ్గించాను. బెల్ట్ వచ్చేసి కొంచెం క్రింది వైపుకి, అంటే హైట్ తగ్గించేసి బెల్ట్ని క్రిందికి ప్లేస్ చేశాను. నడుం లూజ్ కూడా ఎక్కువ ఉందన్నమాట. తన నడుం లూజ్కి తగినట్టుగా ప్రిల్స్ని అడ్జస్ట్ చేసి నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని యాడ్ చేసి ఇన్విజిబుల్ జిప్ ఇచ్చేసి ట్యాజిల్స్ని అయితే స్టిచ్ వేశాను. లెహంగా బ్లౌజ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చున్నీ కూడా 2 మీటర్ల వరకు ఇచ్చారు. ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా 1 మీటర్ వరకు ఉంది. బాగా బొద్దుగా ఉన్న పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కూడా ఈజీగా కట్ చేయొచ్చు, అంత క్లాత్ ఉంది. అలాగే బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్, అందువల్ల హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్కి కూడా క్రింది వైపున బార్డర్ వచ్చేలా నేను బ్లౌజ్ని అయితే కట్ చేశాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. back open blouse కాబట్టి ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇంతవరకు ఈ పాపకి బ్లౌజే లేదు, అందువల్ల బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. స్కూల్లో దాండియా ఫంక్షన్ అంటే కోలాటం ఆడతారు కదా, అలా ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్ కోసం ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేయించుకున్నారు. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. క్రింది వైపున ఈ క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకుంటే ఇక్కడ ఈ క్లాత్లో ఏదైనా ఎర్రర్స్ ఉంటే ఈ హెచ్చు తగ్గులున్న క్లాత్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ కోరాస్ దగ్గర క్లాత్ హెచ్చు తగ్గులు ఉందనుకోండి, ఈ ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా నా వైపును కూడా ఇలా లైన్ని డ్రా చేసుకుంటే ఈ క్లాత్లో ఎర్రర్స్ ఏదైనా ఉంటే అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. back open blouse కాబట్టి ఇక్కడ మనకి హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ వస్తాయి కదా, ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి కూడా మార్కింగ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చిన్న పాప కాబట్టి నడుం కనిపించకుండా, మరీ ఫుల్ బ్లౌజ్ లాగా కాకుండా అలానే హాఫ్ బ్లౌజ్ లాగా కాకుండా బ్లౌజ్ పొడవు అనేది ఎక్కువ ఇవ్వమన్నారు. 15 ఇంచెస్ వరకు ఇవ్వండి. బ్లౌజ్ షార్ట్గా వేసుకుంటే కంఫర్ట్గా ఉండదని నడుం కనిపించకుండా బ్లౌజ్ పొడవు అయితే ఇవ్వమన్నారు. అందువల్ల బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా 16 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 16 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది.
ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్తో కట్ చేసుకోవాలి. అప్పర్ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 33 ఇంచెస్ నాలుగో భాగం 8.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి లూజింగ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ఎంత ఉందో చెక్ చేసుకొని నాలుగో భాగానికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 6.75 ఇంచెస్ ఉంది నడుం లూజ్. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ బ్లౌజ్ని boat neck with princess cut మెథడ్లో కట్ చేస్తున్నాను. boatneck కాబట్టి నేను ఫుల్ షోల్డర్ కూడా తీసుకున్నాను. చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని కూడా ఫుల్ షోల్డర్ని అయితే తీసుకోవచ్చు. ఎలా తీసుకోవాలి అనేది నేను ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ ఏమో 3.5 లేదా 4 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ నేను 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ వచ్చేసి బాగా పైకి ప్లేస్ చేయమన్నారు, అందువల్ల నెక్ కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే మరీ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం. 3.5 ఇంచెస్కి నెక్ని అలాగే షోల్డర్ 3 ఇంచెస్కి మార్క్ చేశాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా 3.5 ఇంచెస్ చాలన్నారు. అంటే మరీ హై నెక్ లాగా కాకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండేలా నెక్ వెడల్పు 3.5 ఇంచెస్, నెక్ డీప్ కూడా 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ boatneck కాబట్టి రౌండ్ షేప్ని అయితే మార్క్ చేస్తున్నాను. లెహంగా హైట్ తగ్గించాను కదా, అప్పుడు ఈ లెహంగా పై వైపున కొంచెం క్లాత్ అయితే వచ్చింది కటింగ్ చేశాక. ఆ క్లాత్తో potli buttons ప్రిపేర్ చేసి back open blouse కదా, అక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర అలాగే హ్యాండ్స్కి కూడా potli buttons అయితే ప్లేస్ చేశాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ 7 ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి 1 ఇంచు కానీ 3/4 ఇంచు కానీ తగ్గించాలి. ఫస్ట్ అయితే నేను 1 ఇంచుకి తగ్గించి ఇలా ఎల్ షేప్లో కలుపుకున్నాను. ఇక్కడ చంక డౌన్ 6 ఇంచెస్ కదా, కరెక్ట్గా మధ్యలోకి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసి ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ చేయాలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. కార్నర్లో 3/4 ఇంచు సరిపోతుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్ రావాలి. ఇలా టేప్తో మెజర్మెంట్ ఇస్తే కరెక్ట్గా 7.5 ఇంచెస్ వస్తే ఓకే, రాలేదు అంటే ఈ చంక డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. జూమ్ చేసి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా 7 ఇంచెస్ సరిపోయింది. కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. డాట్ని మార్క్ చేయడం కోసం టేప్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి రెండు వైపులా మీరు డాట్కి ఎంత ఖర్చు అయితే తీసుకుంటారో అంత ఖర్చుని మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసేయండి.
ఇక్కడ చెస్ట్ లూజ్ని బట్టి boatneck బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ తీసుకోవాలి అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మనకి లూజింగ్తో సహా 8.75 ఇంచెస్ వచ్చింది కదా. ఈ చెస్ట్ లూజ్కి 5 లేదా 5.25 ఇంచెస్ కలుపుకుంటే ఫుల్ షోల్డర్ వస్తుంది. మీడియం సైజ్ బ్లౌజ్ అనుకోండి 5.5 ఇంచెస్ నుంచి 5.75 ఇంచెస్ వరకు కలుపుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే 5.75 ఇంచెస్ నుంచి 6 లేదా 6.5 ఇంచెస్ వరకు కూడా తీసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫుల్ షోల్డర్ ఈ విధంగా తీసుకుంటే చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మనకి క్రాస్ కట్ బ్లౌజ్ ఇచ్చి ఫుల్ షోల్డర్ మార్క్ చేయాలి అంటే ఈ విధంగా మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ని కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇక్కడ నెక్ని కట్ చేసుకోండి, లేదంటే ఒకవేళ ఇక్కడ డ్రాప్ షేప్ కానీ ఏదైనా డిజైన్ చేసుకోవాలి అంటే ఆ విధంగా డిజైన్ చేసుకోండి. నేనైతే ఇలా బోట్ నెక్ని మార్క్ చేశాను. బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం మన మెథడ్లో ఇలా పేపర్ని బేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకుని క్రింది వైపున మాత్రం ఎక్స్ట్రా 1 ఇంచ్ అయితే ఇవ్వాలి. కార్నర్లో ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5 లేదా 5.5 ఇంచెస్ వరకు ఇవ్వమన్నారు. సేమ్ అలానే మార్క్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నెక్ వెడల్పు 3 లేదా 3.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే 3.5 ఇంచెస్ అంటే బ్యాక్ పార్ట్లో 3.5 ఇంచెస్ ఇచ్చాను కదా, ఫ్రంట్ సైడ్ కూడా కరెక్ట్గా నెక్ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ కూడా రౌండ్ షేప్లో నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ నెక్ షేప్ అనేది మీ ఇష్టం, క్లయింట్ చాయిస్ అనమాట. తన ఇష్టానికి తగినట్టుగా మనం నెక్స్ అనేది డిజైన్ చేసుకోవాలి. నెక్స్ట్ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు అపెక్స్ పాయింట్ని కూడా నోట్ చేసుకోవాలి. మీకు రౌండ్ షేప్లో రావాలి boatneck అంటే ఇలా నీట్గా రౌండ్ షేప్ మార్క్ చేసుకోండి. లేదు కొంచెం వి షేప్లో కావాలి అంటే ఈ కర్వ్ షేప్ అనేది కొంచెం పై వైపుకి మార్క్ చేసుకోండి. నెక్స్ట్ అపెక్స్ పాయింట్ని మార్క్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి మనకి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అంతవరకు అపెక్స్ పాయింట్ని తీసుకోవాలి. కరెక్ట్గా బాడీ మీద నేను అపెక్స్ పాయింట్ తీసుకున్న దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఎందుకంటే బాడీ మీద మెజర్మెంట్స్కి ఇక్కడ క్లాత్ మీద మెజర్మెంట్స్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే డిఫరెన్స్ వస్తుంది. బాడీ మీద అపెక్స్ పాయింట్ కరెక్ట్గా 9.5 ఇంచెస్ ఉంది, కానీ నేను ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 10 ఇంచెస్కి మార్క్ చేశాను. నా వైపు నుంచి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది అపెక్స్ పాయింట్, ఓకేనా. క్రింది వైపును కూడా కరెక్ట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే చెస్ట్ దగ్గర క్లాత్ అనేది కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది, నడుం దగ్గర క్లాత్ అనేది హైట్ తక్కువ ఉంటుంది. చూసారా, ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఇది అపెక్స్ పాయింట్, ఓకేనా? ఒక అపెక్స్ పాయింట్ నుంచి రెండవ అపెక్స్ పాయింట్కి ఎంత గ్యాప్ ఉందో కూడా నోట్ చేసుకోవాలి, ఓకేనా? బాడీ మీద తీసుకునేటప్పుడు ఇలా రెండు చెస్ట్ మధ్యలో గ్యాప్ని తీసుకోవాలి. ఇలా గ్యాప్ని తీసుకునేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. బాడీ మీద మెజర్మెంట్స్కి మనం కట్ చేసే క్లాత్కి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వస్తుంది. ఇక్కడ బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఒక చెస్ట్ నుంచి రెండో చెస్ట్కి గ్యాప్ అనేది నాకు 6.5 ఇంచెస్ వచ్చింది. కానీ మనం కొంచెం లూజింగ్ ఇవ్వాలి. అలాగే అపెక్స్ మీద మనం టేప్ని ప్లేస్ చేసినప్పుడు ఇలా కొంచెం బయట వైపుకి, అంటే ఇటు చెస్ట్ కరెక్ట్గా హైట్ ఎక్కడైతే ఉంటుందో ఆ హైట్కి కొంచెం పక్కన మనం అపెక్స్ టు అపెక్స్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి, ఓకేనా? అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ నేను 3.5 ఇంచెస్కి ఎందుకు మార్క్ చేశానో, ఇలా ఈ అపెక్స్ నుంచి రెండవ అపెక్స్కి వచ్చిన మెజర్మెంట్కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇలా అపెక్స్ టు అపెక్స్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. నాకైతే ఇలా 6.5 ఇంచెస్ వచ్చింది కరెక్ట్గా, ఓకేనా? కానీ లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకున్నాను. ఇక్కడ చెస్ట్ ఎత్తుగా ఉంటుంది కాబట్టి ఈ అపెక్స్ టు అపెక్స్ గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ క్రింది వైపున నడుం లూజ్ దగ్గర గ్యాప్ అనేది తక్కువ ఉంటుంది. అందువల్ల ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించాలి. మీ డౌట్ అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అర్థం కాలేదా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఫస్ట్ అపెక్స్ టు ఇలా లైన్ని డ్రా చేసుకొని నా వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇంకొక లైన్ని డ్రా చేసుకోవాలి. అంటే ఈ హాఫ్ ఇంచ్ని కట్ చేసేయాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్లో ఈ నడుం దగ్గర లూజ్ వచ్చేస్తుంది. ఇవన్నీ మనం క్లాత్లో కట్ చేయలేం కాబట్టి ఇలా పేపర్ని బేస్ చేసి కట్ చేస్తే ఈ ఎర్రర్స్ అన్నిటిని ఈజీగా అవాయిడ్ చేసుకోవచ్చు. చిన్న సైజ్ బ్లౌజ్ చెస్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ విడ్త్ అనేది 1.5 ఇంచెస్ ఇచ్చాను. కరెక్ట్గా టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఈ మార్కింగ్ టచ్ చేయాలా ప్రిన్సెస్ కట్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి, ఓకేనా? ఇలా డ్రా చేసుకొని నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని పై వైపున డ్రా చేయడం కోసం ఇక్కడ కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా నీట్గా ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఈ విధంగా డ్రా చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్ కనుకోండి 3/4 ఇంచు వరకు కట్ చేసేయాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇలా మనం పేపర్ని బేస్ చేసుకొని ఈ ఎర్రర్స్ అన్నీ కట్ చేసి క్లాత్ మీద కట్ చేసామనుకోండి, అలాగే ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం కట్ చేసి స్టిచ్ చేయడానికి ఖర్చు కావాలి కాబట్టి ఎక్స్ట్రా తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ బస్ట్ తక్కువ కాబట్టి ఈ క్రింది వైపున ఫ్రంట్ పార్ట్కు మాత్రమే క్లాత్ ఉండేలా ఈ క్రింది వైపున ఇలా క్రాస్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి నడుం లూజ్ 6.75 ఇంచెస్ కదా, కరెక్ట్గా 6.75 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మధ్యలో ప్రిన్సెస్ కట్ వెడల్పుని వదిలేయాలి. వదిలేసి 6.75 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా మనకి సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా నడుం లూజ్ కంటే 2 ఇంచెస్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కావాలి కాబట్టి అక్కడ కూడా మార్క్ చేసుకొని ఇలా నీట్గా కట్ చేసేయాలి. ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా రావాలి. స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రింది వైపున మాత్రం 1 ఇంచి క్లాత్ అనేది ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు దగ్గర ఉండాలి. సైడ్ జాయింట్ వైపు ఫ్రంట్ నెక్ దగ్గర కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. అదే బస్ట్ ఎక్కువ అనుకోండి, డాట్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్స్ట్రా తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ చిన్న పాపకు కాబట్టి నేనైతే డాట్స్ని స్టిచ్ వేయట్లేదు. ఇలా కట్ చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా నీట్గా ట్రిమ్ చేసేయాలి. ఇలా పేపర్ని బేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ రెండు క్లోజ్కి ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునిచ్చేసి అపెక్స్ పాయింట్ని నీట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. back open blouse కదా, అందువల్ల ఫ్రంట్ సైడ్ మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎక్కడ జాయింట్స్ అనేది అస్సలు రావు. క్రింది వైపున ఈ కోరాస్ దగ్గర క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఇలా లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ పొడవుని మార్క్ చేయడం కోసం ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ అంటే potli buttons ప్లేస్ చేస్తాను కదా, పై వైపున స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్. ఇక్కడ హ్యాండ్ పొడవు అయితే 9.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. పై వైపున ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. టోటల్గా 10.5 ఇంచెస్కి హ్యాండ్ అయితే మార్క్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చిన్న ప్రిల్స్ వచ్చేలా పఫ్ హ్యాండ్స్ని డిజైన్ చేయమన్నారు. ఇక్కడ పఫ్ మరీ ఎక్కువ ఎత్తు లేకుండా డిజైన్ చేయమన్నారు. అందువల్ల క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా పఫ్ హ్యాండ్స్ని అయితే డిజైన్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. పఫ్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు పఫ్ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చారనుకోండి, హ్యాండ్ పొడవు అనేది కొంచెం క్రిందికి వస్తుంది. అందువల్ల మీరు పఫ్ ఎత్తు ఎక్కువ ఇచ్చారు అంటే హ్యాండ్ పొడవు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. ఇక్కడ హ్యాండ్ పొడవు నేను 10.5 ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఆర్మ్ హోల్ లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఇక్కడ టక్స్ పాయింట్ లేదా ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 7.25 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే, మీరు అడుగుతూ ఉన్నారు కదా చంక దగ్గర టైట్ అయిపోతుంది, లూజ్ వచ్చేస్తుంది, ఈ టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవ్వట్లేదు అని, మీరు చేసే పొరపాటు ఇక్కడే అనమాట. పావు ఇంచు తగ్గించేసి హ్యాండ్ కట్ చేశారనుకోండి, హ్యాండ్కి కర్వ్ షేప్ ఉంటుంది కాబట్టి సాగే నేచర్ ఉంటుంది. సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. నెక్స్ట్ హ్యాండ్స్ని డ్రా చేయడం కోసం ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి.
బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ప్రిల్స్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ బుట్ట ఎత్తు అనేది మీ ఇష్టం. ఆల్రెడీ క్లయింట్ ఎక్కువ బుట్ట ఎత్తు వద్దన్నారు, అందువల్ల నేను 2.5 ఇంచెస్ పొడవు 2.5 ఇంచెస్ వెడల్పుతో అయితే మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ ఒక బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని షోల్డర్ దగ్గర 1 లేదా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు టేప్ని ప్లేస్ చేసి కరెక్ట్గా మధ్యలోకి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే ఇవ్వాలి. ఈ మార్కింగ్కి టచ్ అయ్యేలా మనం పఫ్ హ్యాండ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామనుకోండి చాలా నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. పై వైపున పఫ్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. చిన్న సైజ్ బ్లౌజ్, చిన్న పాప కాబట్టి లోతు తీయాల్సిన అవసరం లేదు. లేదు లోతు తీస్తే ఇంకా బాగుంటుంది, లూజ్ రాదు అంటే లోతు కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. లోతు కావాలి అంటే కట్ చేయండి, లేదు అంటే వదిలేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. చిన్న పాప కాబట్టి ఇలా టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో మనకి ఈజీ అవుతుంది అనమాట. ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రిల్స్ని ప్లేస్ చేయాలి, ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఎక్కడుంది అనేది తెలుస్తుంది. నేనైతే హ్యాండ్ని ఇలా కట్ చేశాను. ఒకవేళ మీకు లోతు తీస్తే బాగుంటుంది అనిపిస్తే లోతుని ఎలా మార్క్ చేయాలో కూడా చూద్దాం. ఇక్కడ ప్రిల్స్ కోసం టక్స్ని ఇచ్చాను కదా, అక్కడ నుంచి 1 ఇంచ్ క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ 4 ఇంచెస్ ఉంది, మధ్యలో 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. చూసారా లోతు అనేది ఎంత తక్కువ వచ్చిందో, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి లోతు అనేది తక్కువ ఉందన్నమాట. ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని కట్ చేసి ఇక్కడ కూడా టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఫ్రంట్ సైడ్కి అనేది తెలుస్తుంది. చూసారా హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఫోల్డింగ్ సైడ్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. back open blouse కాబట్టి బ్యాక్ పార్ట్ ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసుకోవచ్చు. నాకు హ్యాండ్స్ కూడా జాయింట్ అస్సలు రాలేదు, చాలా పన్నా అయితే పెద్దదిగా ఉందన్నమాట, అందువల్ల అస్సలు జాయింట్స్ అయితే రాలేదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ను మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ప్రిన్సెస్ కట్ షేప్ కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. back open blouse కాబట్టి బ్యాక్ పార్ట్ని మాత్రం ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్తో పాటు నెక్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, పోట్లీ బటన్స్కి బ్యాక్ సైడ్ హుక్స్ బెల్ట్ దగ్గర ఇన్విజిబుల్గా ఏ విధంగా రెడీ చేసుకోవాలి, హ్యాండ్స్కి కూడా potli buttons అయితే స్టిచ్ వేస్తాను. ఇవన్నీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
చూసారా, ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇలా బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ వీడియోలో సేమ్ మెజర్మెంట్స్తో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు ఎదురు చూస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.